సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిధైన దేవా, మీకు వందనములు, స్తుతి, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. మా జీవితాల్లో ప్రభా మీకంటే ఎక్కువగా దేన్ని ప్రేమించడానికి వీల్లేదు నాయన. నువ్వు బలిని కోరుకునే దేవుడువు కాదు, కానీ మా హృదయము నాయన నీకు అంగీకారంగా ఉండాలని, నీ మాట ప్రకారము జీవించాలని కోరుకునే దేవుడవయ్యా. నీ ఉద్దేశాన్ని నెరవేర్చే వారిగా మమ్మల్ని స్థిరపరచండి. పరిశుద్ధాత్ముడా, నీకు వందనములు, స్తోత్రములు. ఒక్కొక్కరిని మీరు దర్శించండి ప్రభు. వివాహములు కాక నాయన ఆలస్యమవుతున్న వారిని మీరు దర్శించి ప్రభు, వివాహ సంబంధాలు త్వరితగతంగా వచ్చుటకు, మంచి వివాహము నాయన జరుగుటకు సహాయం చేయండి. నీ మాట చొప్పునే కుటుంబాలను స్థిరపరచండి ప్రభువా. అనారోగ్యం వారిని మీ గాయపడిన హస్తంతో ముట్టి స్వస్థపరచండి ప్రభు. రక్షణ లేని వారికి రక్షణ వస్త్రాన్ని ధరింపజేస్తున్నందుకు వందనములు, స్తోత్రములు. పరిశుద్ధాత్ముడా, నీకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. ఒక్కొక్కరిని మీరు దర్శించండి ప్రభువా. ప్రతి అంధకార శక్తులు, దురాత్మ శక్తుల ప్రభావాలను యేసునామములో అగ్నితో కాల్చి వేస్తున్నాము తండ్రి. నీవు పరిశుద్ధుడవు, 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 పరిశుద్ధుడవు కనుక నాయన ఒక్కొక్కరిని దర్శిస్తున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తాం. ప్రతి ఒక్కరి చుట్టూ కంచె వేసి కాపాడండి. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నట్లయితే అట్టి బంధకముల నుంచి యేసునామములో విడుదల చేస్తున్నందుకు వందనములు, స్తోత్రములు. మీ కాపుదల భద్రత మెండుగా అనుగ్రహించండి. కుటుంబాల్లో సమాధానము, ఐక్యతను అనుగ్రహించండి నాయన. వీరినైనా ప్రేమ కలిగి కుటుంబాలని కట్టుకొనుటకు సహాయం చేయండి. నీ కొరకు సాక్షులుగా జీవించుటకు కృప చూపించమని, నీ వైపే చూస్తూ ముందుకు సాగుటకు కృప చూపించమని సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకే సమర్పించుకుంటూ యేసు నామములో యేసనే శక్తి గల నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. Shalom. God bless you all.